ఈరోజు వీడియోలో వచ్చేసి ఒక మంచి ఫ్యామిలీ restaurant రివ్యూ ఇవ్వబోతున్నాను అనమాట. నిజంగా అంటే నిజంగా చాలా బాగుంది ఫుడ్ అయితే, సూపర్ ఎక్సలెంట్ అని చెప్తాను నేనైతే. ఒక్కసారి ట్రై చేయండి. gunturలో ఉన్న వాళ్ళు ఇన్నర్ ringroadలో ఉంటుందండి, ఇన్నర్ స్క్వేర్ అనమాట. restaurant పేరు వచ్చేసి ఇన్నర్ స్క్వేర్, ఈ ringroadలో ఉంటుందన్నమాట. మీరు మ్యాప్స్లో పెట్టేసుకుంటే డైరెక్ట్గా restaurantకి వచ్చేయచ్చు. పార్కింగ్ కూడా ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది ఫుడ్ అయితే. మేము సాటర్డే వెళ్ళాము, అందుకని వెజ్ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. సండే ఇంకా మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అయితే ఇంటికి తీసుకొచ్చారనమాట బిర్యానీ. వెళ్ళి వెజ్ బాగుంది కదా, నాన్ వెజ్ కూడా ట్రై చేద్దాం ఒకసారి అని చెప్పేసి చికెన్ బిర్యానీ అయితే తీసుకొచ్చారు. అంత బాగుంది ఫుడ్ అయితే, ట్రస్ట్ మీ, అంత అంటే అంత బాగుంది. నెక్స్ట్ డే కూడా నాన్ వెజ్ తిని అంత బాగుందనమాట. ఇంకా ఇక్కడ మేము వచ్చేసి వెరైటీస్ మష్రూమ్ బిర్యానీ ఒకటి ఆర్డర్ చేసుకున్నాము. రోటీ, దానిలోకి క్యాషు టమాటో పేస్ట్ కర్రీ ఉంటుంది కదా, అదైతే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఫుడ్ అయితే చాలా బాగుంది. స్టార్టర్స్ వచ్చేసి బేబీ కార్న్తో చెప్పుకున్నాము, మష్రూమ్తో చెప్పుకున్నాం అనమాట. సూప్ చెప్పుకున్నారు మా హస్బెండ్ నన్ను, కిరణ్ అయితే వాళ్ళు సూప్ చెప్పుకున్నారనమాట. ఇంకా తర్వాత వచ్చేసి గోలీ సోడా అక్కడ తీసుకున్నాము. ఫస్ట్ వాళ్ళిద్దరే తీసుకున్నారు, మా హస్బెండ్ కిరణ్. ఇంకా తర్వాత వచ్చేసి మేము కూడా తాగుతాము అని చెప్పేసి మాకు కూడా అది మాకు కొట్టడం రావట్లేదు అనమాట. ఇంకా దానికి కిరణ్ హెల్ప్ చేస్తున్నారు మాకు. ఆయన తాగేదేమో మామూలుగా కొట్టేసుకున్నారు, మేము తాగాలి అని చెప్పేసి టిష్యూతో అయితే కొడుతున్నారనమాట. అలాంటి వాటిని ఓసిడి అంటారా లేదా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మా పాప ఇక్కడ ట్రై చేస్తుంది. వాళ్ళ బాబాయ్ కొట్టారు కదా, నేను కొడతాను నాకు వస్తుంది అని చెప్పి ట్రై చేస్తుంది, కానీ రాలేదనమాట. ఇంకా ఫైనల్లీ వాళ్ళ బాబాయ్కి అయితే ఇచ్చేసింది. ఫుడ్ అయితే చాలా బాగుంది. మేము చాలా టైం స్పెండ్ చేసాము, క్వాలిటీ టైం అని చెప్పాలి. మా కోసం మేము చాలా క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసాము. గిన్నెలన్నీ ఖాళీ అయిపోయాయి, అంత టేస్ట్ అంత బాగుందనమాట. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. ఇంకా వాళ్ళిద్దరు తీసుకొని గోలీ సోడా కూడా బాగుంది అని చెప్పేసి మేమైతే తీసుకున్నాం అనమాట. ఇంత ఫుడ్ ఆర్డర్ చేసిన బిల్ వచ్చేసి eleven hundred or thirteen hundred, కరెక్ట్గా ఎగ్జాక్ట్ ఫిగర్ అయితే గుర్తులేదు. Eleven hundred to thirteen hundred అయితే మాత్రమే అయిందనమాట బిల్లు. మేము టూ స్టార్టర్స్ చెప్పాము, ఒక సూప్ చెప్పాము, బిర్యానీ చెప్పాము, మళ్ళీ రోటీ కర్రీ చెప్పాము, ఇన్ని చెప్పామన్నమాట. ఫుడ్ అయితే బాగుంది. ఇంకా కొంచెం సేపు క్వాలిటీ టైం స్పెండ్ చేసి అయితే మేము స్టార్ట్ అయిపోతున్నాము. ఇది షార్ట్లోనే చెప్పచ్చు, కానీ మీకు డీటెయిల్డ్ రివ్యూ ఇవ్వాలి అని చెప్పేసి ఫుల్ లెంత్ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇది అవుట్ సైడ్ చూడండి, బాగుంది. ఎవరైనా వెళ్తుంటే కామెంట్ చేయండి, మీకు ఫుడ్ ఎలా అనిపించింది, ఇంకొకరు కూడా తెలుసుకుంటారు కదా. ఇక్కడ ఐపీఎల్ జరుగుతుంది కదా, అక్కడ డిస్ప్లే చేస్తున్నారనమాట. స్క్రీన్ వేసి సౌండ్ బాక్సెస్ పెట్టి ఫుల్ సౌండ్ అయితే పెట్టారనమాట ఐపీఎల్ది. ఇంకా బాగుంది. బయట ఒక ఉయ్యాల కూడా ఉందన్నమాట, క్రాడీలో పిల్లలు ఆడుకోవడానికి ఉంది. పార్కింగ్ అయితే చాలా అంటే చాలా ప్లేస్ ఉంది. నైట్ టైం కదా, అది ఇన్నర్ స్క్వేర్ అని సరిగా క్యాప్చర్ అవ్వట్లేదు అనమాట కెమెరా అది. ఇంకా అక్కడ చాలా అంటే చాలా బాగుంది. నేను ఎన్నిసార్లు చెప్తున్నాను ఒక వీడియోలో ఫుడ్ బాగుంది అని చెప్పడం, ఇదే ఫస్ట్ టైం ఏమో, అంత బాగుంది. మా చెల్లి వాళ్ళైతే అప్పుడు మ్యారేజ్ షాపింగ్ అప్పుడు తిన్నారంట ఇక్కడ. నేనైతే తినలేదు, నేనైతే ఫస్ట్ టైం. వాళ్ళే చెప్పారు ఇక్కడ తీసుకొచ్చారు, అప్పుడు తిన్నాం కదా బాగుంది ఇక్కడికే వెళ్దామని మళ్ళీ తీసుకొచ్చారనమాట. అందులో one of the must try mushroom biryani. ఎవరైనా వెళ్తే కంపల్సరీ ట్రై చేయండి. Next time Kiran food order పెట్టారని చెప్పా కదా ఎందుకు, దానిలో వెజ్ మష్రూమ్ బిర్యానీ మళ్ళీ ఆర్డర్ చేశారు. అంత బాగుందనమాట. Thank.